నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఓవైపు తెలంగాణ రాజకీయాల్లో చేరికల అంశం కుదిపేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 0 స్థానాలు సాధించడం తోటి పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి లీడర్లందరికీ కూడా కొంత ఆందోళనకరంగా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో అందరూ కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి Congress పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. సో వాస్తవానికి కూడా ఈ చేరికలకు అందరికీ తెర వెనకలు ఎవరు కథ నడిపిస్తున్నారు అనేది పెద్ద ఎత్తున కొంత చర్చనీయాంశంగా ఉంది. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి వ్యూహాలకు ఖచ్చితంగా మాస్టర్ మైండ్ తోడైంది కాబట్టి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. అంటే ఇవాళ బీఆర్ఎస్ ఎల్పీని Congress లో విలీనం కావాలన్నా ఒకవేళ ఒక టార్గెట్ పెట్టుకొని వ్యూహం పెట్టుకున్నప్పటికి కూడా కొంత ప్రధానంగా తన వెనకాల ఒక మాస్టర్ మైండ్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి ఆ మాస్టర్ మైండ్ మొన్న ఇటీవలే 6 ఎమ్మెల్సీలు జాయిన్ అయిన తర్వాత ఆ మాస్టర్ మైండ్ ఆ చేరికల్లో భాగంగా ఫోటోలో ఉన్నటువంటి పరిస్థితి. అసలు మొన్నటిదాకా ఆయన పూర్తి స్థాయిలో తన తనయుడిగా ఉన్నటువంటి ఆయన ఎంపీగా పోటీలు నిలిపేంత వరకు కూడా అంత యాక్టివ్ పాలిటిక్స్లో యాక్టివ్గా లేరు, కొంత దూరంగా ఉన్నారు. కానీ వాస్తవానికి కూడా ఆయన చాలా మాస్టర్ మైండ్, అందుకని ఇవాళ పూర్తి స్థాయిలో చేరికలు సక్సెస్ఫుల్గా రేవంత్ రెడ్డి చేయగలుగుతున్నాడని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఈ చేరికల ఎపిసోడ్లో ఢిల్లీ నుంచి సీఎం రేవంత్ ఇలా వచ్చారా లేదో కేవలం 5 నిమిషాల్లోనే 6 బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలు కూడా అర్ధరాత్రి Congress పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. వీరిలో ఒకరిద్దరు పార్టీ మారతారంటే ప్రచారం జరిగినా కొంత వాళ్ళే ఖండించారు, కొంతమంది మరోవైపు ఖండించకపోవడం కూడా కొంతమంది ఉన్నారు, కొంతమంది మౌనంగా ఉండటము చేశారు. అయితే ఇప్పుడు మాత్రం మరో నలుగురిని కూడా కూడగట్టుకొని ఏకంగా హస్తం గూటికి చేరిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే 6 ఎమ్మెల్సీల చేరిక తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. అయితే వీరి చేరిక సందర్భంగా ఒక అరుదైనటువంటి సీన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే రామసాయం సురేందర్ రెడ్డి Congress పార్టీ అత్యంత సీనియర్ నాయకులు, 92 ఏళ్ల పెద్ద ఆయన, ఇప్పటి తరానికి పూర్తిగా తెలియకపోవచ్చు ఆయన గురించి. మరోవైపు 30 ఏళ్ళు కిందటనే ఉమ్మడి ఏపీలో పెద్ద Congress పార్టీ సీనియర్ నాయకుడు రామసాయం సురేందర్ రెడ్డి. మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రామసాయం రఘురాం రెడ్డి తన తనయుడుగా ఖమ్మం పార్లమెంటులో పోటీలో నిలిపి Congress పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. అయితే డోర్నకల్ దొరగా ఆయనకు పెద్ద ఎత్తున పేరు ఉంటుంది. మరోవైపు 1962 నుంచి కూడా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మహబూబాద్ నుంచి కూడా తొలిసారిగా, తర్వాత 4 సార్లు డోర్నకల్ నుంచి నెగ్గినటువంటి పరిస్థితి. అయితే ఎన్టీఆర్ హవాలో కూడా Congress తరఫున గెలిచినటువంటి కొద్దిమంది నాయకుల్లో ఈయన కూడా ఒకరని చెప్పుకోవాలి. వరంగల్ నుంచి 2 సార్లు ఎంపీగా కూడా పోటీ చేశారు, పనిచేశారు కూడా. అయితే 1996లో ఓటమి అనంతరం క్రియాశీల రాజకీయాల నుంచి దూరంగా ఉన్నారు. ప్రస్తుతం 92 ఏళ్ల వయసున్నటువంటి Congress బలోపేతానికి కొంత పట్టుదల చూపుతున్నారు రామసాయం సురేందర్ రెడ్డి. అయితే ఇవాళ రామసాయం సురేందర్ రెడ్డి కుమారుడే ప్రస్తుతం ఖమ్మం ఎంపీ రఘురాం రెడ్డి. ఆయన తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కూడా, అట్లాగే సినీ స్టార్గా ఉన్నటువంటి హీరో విక్టరీ వెంకటేష్ కూడా వి అంకుల్గా ఉన్నారు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఏడాది క్రితం బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినటువంటి పొంగులేటి బీజేపీలోకి వెళ్తారా లేదా అని చర్చలు జరిగినప్పుడు, మరోవైపు ఆత్మీయ సమ్మేళనాల సందర్భంలో కూడా Congress లో చేరేలా కూడా ఆయన సందిగ్ధంలో ఉన్నటువంటి నేపథ్యంలో, అలాంటి సమయంలో సురేందర్ రెడ్డి కొంత మంత్రాంగంతో ఖచ్చితంగా ఆయన పెద్దరీకంతో పొంగులేటిని Congress తీసుకొచ్చారనే చర్చ కూడా ఇవాళ బలపడుతుంది. ఈ సంప్రదింపుల సందర్భంగా నాడు రేవంత్ రెడ్డి సైతం సురేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళటం కూడా కొంత మనకు అప్పట్లోనే తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో Congress అధిష్టానంతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి సురేందర్ రెడ్డి పెద్ద భూస్వామి, మరోవైపు పాలేరులో కూడా ఆయనకు అనుబంధం ఉంది, మరోవైపు పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి అనేక వాళ్ళ పేదలకు భూములు పంచిపెట్టినటువంటి ఘనత కూడా ఉంది. అయితే సహజంగానే ఇప్పుడు ఎన్నికల సందర్భంగా అన్ని పార్టీల పెద్దలు కూడా చేస్తున్నటువంటి రోడ్ షో రాజీవ్ గాంధీ నోట అప్పుడే ఆనాడే వచ్చినటువంటి మాట. ఎందుకో చెప్తున్నానంటే రాజీవ్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉండగా బహిరంగ సభకు సమయం సరిపోకపోతే సురేందర్ రెడ్డి రోడ్ షోగా వెళ్ళడం ఆయన ఐడియాకి ఒక మారుపేరుగా చెప్పుకొని ఆయన ఏర్పాటు చేశారు. ఆ తర్వాతే ఇదే బాగా పాపులర్ అయింది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా రోడ్ షోలు చేస్తున్నటువంటి పరిస్థితి. కాగా తెలంగాణలో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల చేరికలతో మంత్రి పొంగులేటి, అట్లాగే సీఎం సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి కూడా కీలక ప్రధాన పాత్రగా చెప్పుకోవాలి. అంటే ఓవైపు రామసాయం సురేందర్ రెడ్డి కీలక భూమిక పోషించి పెద్ద ఎత్తున మంత్రాంగం జరిపితే, ఎందుకంటే బసవరాజ్ సారయ్య కూడా ఈయన కొంత క్లోజ్ అసోసియేట్గా ఉంటారు, ఎమ్మెల్సీ మొన్నటి మొన్న కండువా మార్చుకున్న ఆయన. ఇట్లా కొంతమంది చాలా క్లోజ్ అసోసియేట్స్గా రాజకీయాల్లో పలుకుబడినటువంటి వాళ్ళందరూ కూడా కొంతమంది రామసాయం సురేందర్ రెడ్డికి కొంత శిష్యులుగానే ఉన్నారు చాలామంది. ఎందుకంటే ఆయన ఆ కాలంలో ఉన్నప్పుడే కొంత ఆ స్థాయి నుంచి రాజకీయాలు అంచెలంచెలుగా ఎదిగినటువంటి వాళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలుగా పదవుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో కొంత పెద్దరీకంతో ఆయన హామీలతోటి Congress లోకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆయనకు చేదోడు వాదోడుగా ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చక్రం ఓవైపు తిప్పుతూనే మరోవైపు సీఎం సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి కూడా మరో కీలక పాత్ర పోషిస్తున్నారు. మొత్తం మీద ఈ ముగ్గురు మాస్టర్ మైండ్స్ పనిచేస్తుంది కాబట్టి చేరికల్లో స్పీడ్ పెరిగింది Congress పార్టీ. మరోవైపు KCR కూడా కొంత షాక్ ఇస్తూ కొంత Congress పార్టీ దూకుడు కొనసాగుతుంది తెలంగాణలో చెప్పుకోవాలి. సో మీరు కూడా ఈ మాస్టర్ మైండ్స్ వల్లే Congress పార్టీలో చేరుతున్నారా, లేకుంటే ఏ అంశాలతోటి Congress పార్టీలో చేరికలు ప్రభావితం చేస్తున్నాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.